Good morning friends, welcome to ASWARTH TELUGU TRADER. So ఈరోజు మనము ఒక మేజర్ న్యూస్ గురించి డిస్కస్ చేద్దాము. So that is nothing but Indian IT sector. Okay, so IT సెక్టార్లో ఈరోజు చాలా సెల్ ఆఫ్ జరిగింది. ఆ సెల్ ఆఫ్కు రీజన్ ఏంటి, so how Indian IT sector is going to evolve అనేది మనం కొద్దిగా బేసిక్ అండర్స్టాండింగ్ చూసి మళ్ళీ చార్ట్ కూడా చూద్దాము. సో దానికన్నా ముందు అసలు ఈరోజు మార్కెట్ ఎలా ఉందో ఒకసారి మార్కెట్ బ్రెడ్త్ షీట్ ఓపెన్ చేసి మనము చెక్ చేస్తున్నాము. మార్కెట్ బ్రెడ్త్ షీట్, సో ఇది మార్కెట్ బ్రెడ్త్ షీట్. సో ఇక్కడ మనకి ఈరోజు 4th ఫిబ్రవరి ఆల్రెడీ నేను ఫిల్ చేసా డేటా. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 3rd February up trend start అయింది. హ్యూజ్, నిన్న హ్యూజ్ క్యాండిల్తో అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. సో ఈఎం వాల్యూ కూడా ఫస్ట్ టైం ఇది 12 అబోవ్ వచ్చింది. నిన్న ఈరోజు 2432 వచ్చింది. So it is nothing but good times వచ్చాయని చెప్తోంది. డైరెక్ట్గా అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది, ఈఎం వాల్యూ 12 అబోవ్ వచ్చింది. సో ఇక మీదట మీరు మీ సెటప్స్ ఏంటో చెక్ చేసుకొని సో వాటిలో మనము స్లోగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. షార్ట్ టర్మ్ అయితే షార్ట్ టర్మ్, ఎలా అయితే నేనైతే కంటిన్యూషన్ బ్రేక్అవుట్, కన్సాలిడేషన్ బ్రేక్అవుట్ కోసం వెతుకుతూ ఉన్నా. So market already huge up trend వచ్చింది కాబట్టి వన్ డేలోనే సో సెటప్స్ ఇంకా ఫామ్ అవ్వలేదు. So waiting for 1 or 2 days. So ఈరోజు కూడా నేను సెటప్ సర్చ్ చేశా. So there is no proper setup and low risk entries ఏమీ దొరకట్లేదు నాకు నా వరకు. బట్ ఈఎం వాల్యూస్ అన్నీ ఎక్కువ అయ్యాయి. సో ఎవరైతే చిన్నగా medium term investment swing trading చేస్తారో they can start. Okay, because EM value 32 వచ్చింది అండ్ then up ట్రెండ్లో కూడా వచ్చింది మార్కెట్. సో మోస్ట్లీ అన్నీ ఇక్కడ హ్యూజ్ వాల్యూమ్ ఉంది. ఈరోజు కూడా వాల్యూమ్ 0.9 వచ్చింది. సో అన్నీ పాజిటివ్గా కనిపిస్తున్నాయి. మీకు సంబంధించిన సెటప్ ఉంటే you can invest. So అది ఈరోజు మార్కెట్ బ్రెడ్త్ షీట్. బట్ మనం మెయిన్ అజెండా వచ్చేసి ఈరోజు IT sector గురించి అనాలిసిస్ చేయడం కాబట్టి సో ఇప్పుడు coming back to IT sector. So IT సెక్టార్లో సమ్ న్యూస్ వచ్చింది. So before that this a simple disclaimer. So what is the news ఏంటంటే, ఇది న్యూస్ నేను బ్రీఫ్గా రాసా నేను. సో Anthropic AI Plugins అనేసి వచ్చాయి. సమ్ ఏఐ టూల్స్ కొత్తగా నిన్న రిలీజ్ చేశారనుకుంటా, నిన్నన మొన్నన రిలీజ్ చేశారు. దీనివల్ల గ్లోబల్గా ఉన్న IT sector కూడా కొద్దిగా ఫాల్ అవుతుంది. సో ఇక్కడ ఈ Anthropic Plugins అనేటి ఏంటంటే యాక్చువల్గా Indian IT sector mostly service సెక్టార్లోనే work చేస్తూ ఉంటుంది. సో అదేమి న్యూ డిజైన్స్ అంటే ఇన్నోవేషన్ థింకింగ్ ఏమి ఉండదు, జస్ట్ మోస్ట్లీ సర్వీస్ సెక్టార్లోనే వర్క్ చేస్తుంటుంది. సో ఈ ప్లగ్ఇన్స్ ఏం చేస్తాయంటే ఇవి మోస్ట్లీ ఆటోమేట్ చేసేస్తాయి. సో అది చూడండి how it will do. So first point వచ్చేసి స్వయం ప్రతిపత్తి, అంటే జస్ట్ మనం జస్ట్ ఆటోమేటిక్గా అవే బటన్స్ క్లిక్ చేసుకొని మౌస్ చేసి just like behave like a human being లాగా ఆపరేట్ చేస్తుంది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి మల్టీ స్టెప్ ప్లానింగ్, అంటే కనుక ఏదైనా ఒక పెద్ద వర్క్ ఇస్తే అదే దానికి ఎలా చేయాలనో అదే దానికంతటికి అదే అనాలసిస్ చేసుకొని ప్లాన్ చేసుకొని అదే పూర్తి చేస్తుంది అనమాట. సో థర్డ్ పాయింట్ వచ్చేసి legal and sales agent. So mostly legal issues అనేటివి ఆల్రెడీ ఫిక్స్డ్ ఉంటాయి. ఓల్డ్ కేసెస్, లీగల్గా ఉన్న డాక్యుమెంట్స్ లేదా సెక్షన్స్ ఇవన్నీ అదే రీడ్ చేసుకొని అనాలసిస్ చేసి ఈజీగా సొల్యూషన్స్ ఇస్తుంది అనమాట. ఓకే, అదర్వైజ్ చిన్న చిన్న లాయర్స్ చాలా కష్టపడి చాలా బుక్స్ అన్నీ వెతికి వాటికి అనాలసిస్ ఇవ్వాలి. బట్ ఈ ఏఐ ఏజెంట్స్ ఏం చేస్తాయంటే ఆటోమేటిక్గా అవే వర్క్ చేసేస్తాయి అన్నమాట. So and no code work flow అంటే సో నార్మల్ లాంగ్వేజ్లోనే మీకేం పెద్ద లాంగ్వేజ్ సాఫ్ట్వేర్ లాంగ్వేజ్లు జావాలు పైథాన్లు అవి రాకపోయినా కూడా నార్మల్ లాంగ్వేజ్లోనే మనం జస్ట్ ఇంగ్లీష్లో టైప్ చేస్తే సో అవి ఆటోమేటిక్గా మీకు కావాల్సిన కోడ్ అయినా మీ వర్క్ అయినా చేసి పెడుతూ ఉంటాయి. టేబుల్స్ క్రియేట్ చేయడము, ఏదైనా బిగ్ బిగ్ డేటా అనాలసిస్ చేయడము, ఇలాంటి పనులన్నీ ఆటోమేటెడ్గా చేస్తూ ఉంటాయి. ఆల్రెడీ చాలా క్లాడ్ టూలు, చాట్ జీపీటీ ఇవన్నీ చేస్తున్నాయి. బట్ ఈ ప్లగిన్స్ ఏంటంటే ఇది ఇంకా పూర్తిగా అటానమస్ బాడీస్ లాగా వర్క్ చేస్తూ ఉంటాయి. సో దీనివల్ల మన ఇండియన్ IT sector just జనరల్గా ఏం చేస్తుందంటే అవి ఓన్లీ సర్వీస్ ప్రొవైడర్స్గానే ఉన్నాయి ఇంతవరకు. చాలా మేజర్ ఇన్నోవేషను, మేజర్ రీసెర్చ్ ఏమీ చేయలేదు. జస్ట్ ఫారెన్ కంట్రీస్కు ఏదైనా వర్క్ తీసుకొని సర్వీస్ ప్రొవైడ్ చేస్తూ మనీ ఎర్న్ చేస్తూ వచ్చాయి. వచ్చిన మనీలో రీసెర్చ్కు పెద్దగా అవి స్పెండ్ చేయలేదు గత 5 to 10 ఇయర్స్లో. జస్ట్ ఓన్లీ ఎర్నింగ్స్ అండ్ dividends ఇస్తూ ఉన్నాయి, అంతేకాని అవి ఏమి రీసెర్చ్కి స్పెండ్ చేయలేదు. అందుకే చిన్న చిన్న కంపెనీలు, ఫారెన్లో ఉన్న చిన్న కంపెనీలు కూడా అవి రిలీజ్ చేసే ఏఐ టూల్స్ వల్ల the big Indian giants like TCS, Infosys కూడా భయపడుతూ ఉన్నాయి అన్నమాట. సో దీనికి ప్రాబ్లం ఏంటంటే, okay, what are the effects on Indian IT అంటే కనుక అవుట్ సోర్సింగ్ మోడల్కు సవాల్గా ఉంటుంది. అంటే IT సంస్థలన్నీ ఇప్పుడు data entry, almost software testing అలాంటివి చేస్తూ ఉన్నాయి. సో ఇవేం చేస్తాయంటే ఏఐ టూల్స్ ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ టెస్ట్ చేసేస్తాయి అనమాట. Okay, and data entry and everything away files open చేసుకొని అవే ఫైల్స్ను రీబిల్డ్ చేసుకుంటే శక్తి ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది, ఇంతవరకు మనము పర్ అవర్కు మనీ చార్జ్ చేసేవాళ్ళు వాళ్ళ క్లయింట్స్ దగ్గర. బట్ ఇప్పుడు ఏఐ టూల్స్ రావడం వల్ల ఆ పని గంటలు అనేటివి పూర్తిగా తగ్గిపోతాయి. సో దానివల్ల వాళ్ళు కూడా బార్గెయిన్ చేస్తారు, మీకు ఇన్ని గంటలు టైం పట్టదు కదా, why you're asking this much amount అనేసి వాళ్ళు కూడా బార్గెయిన్ చేస్తూ ఉంటారు. దీనివల్ల IT companies యొక్క మార్జిన్స్ అనేటివి బాగా పడిపోతాయి. ఓకే, సో అంటే పాత పద్ధతిలో వాళ్ళు పర్ అవర్కి ఛార్జ్ చేసేవాళ్ళు ఇప్పుడు బేస్డ్ ఆన్ ఏఐ టూల్స్ రావడం వల్ల ఆ నెంబర్ ఆఫ్ అవర్స్ అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. సో మ్యాన్ పవర్ అనేది అంత అవసరం ఉండదు కంపేర్ టు ప్రీవియస్లీ. సో దీనివల్ల వాళ్ళు ఏం చేస్తారు, క్లయింట్స్ మీకు అంత అవసరం లేదు కదా, నేను ఎందుకు అంత అమౌంట్ ఇవ్వాలి మీకు అనేసి వాళ్ళు బార్గెయిన్ చేస్తూ ఉంటారు అన్నమాట. So that is the problem. And coming to ఎంప్లాయీస్కి వచ్చేసి ఏఐ టు జూనియర్ లెవెల్లో ఉన్నట్టు అనేటి మోస్ట్లీ జాబ్స్ అనేటి ఏఐ టూల్స్తో రీప్లేస్ చేస్తారు కంపెనీస్ కూడా. ఓకే, లైక్ డేటా ఎంట్రీస్ ఇవన్నీ విషయాలు మోస్ట్లీ ఏఐ టేక్ కేర్ చేసుకుంటుంది అనమాట. సో IT companies యాక్చువల్గా వాళ్ళ బిజినెస్ మోడల్ను మార్చుకొని ఏఐ టూల్స్లో కొత్తగా ఏమన్నా ఏఐ టూల్స్ యూజ్ చేసి కొత్తగా they reinvent themselves, then only they will sustain. Okay, so అది IT companies మీద ఒక ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇది అంతా ఇంతవరకు చెప్పిందంతా fundamentally what are the changes happening in the IT sector. But మనం just as a pure technical analyst మనం చార్ట్ చూసి చెప్దాం ప్రజెంట్ IT sector పరిస్థితి ఏంటో. జస్ట్ ఇది big IT company TCS. Okay, TCS మీకు చూడండి ఆల్మోస్ట్ చాట్ జీపీటీ వచ్చిన తర్వాత నుంచి their margins చూడండి ఎలా పడిపోయాయో, 4%లోనే ఉన్నాయి సేల్స్ అంతా 4% ఉన్నాయి, నెగిటివ్ ఈపీఎస్ పోస్ట్ చేస్తుంది. సిమిలర్లీ ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ జనవరి ఈ ఇయర్ స్టార్టింగ్ జనవరి 2025 నుంచి it started to the stage 4కి ఎంటర్ అయింది, అక్కడి నుంచి పడుతూ ఉంది అనమాట. సో మనకి ఇన్ఫర్మేషన్ ఇదంతా ఏం అనవసరము.
లైక్ IT companies AI వస్తుంది అదంతా కాదు. బట్ టెక్నికల్గా అబ్జర్వ్ చేస్తే technically TCS in the stage 4లో ఉంది. సో ఎక్కడ the best వచ్చేసి ఇక్కడ జరిగింది కరోనా టైంలో. The best thing happen June 2022కే ఇది అంతా అయిపోయింది అనమాట. ఆ తర్వాత అంతా just sideways action is going on. This is the TCS, very big company in the IT sector. So almost January నుంచి ఇది డౌన్ ట్రెండ్లోనే ఉంది. అంటే కంప్లీట్ మార్కెట్ డౌన్ ట్రెండ్లోనే ఉంది. బట్ it is ఇంత పెద్ద కంపెనీ 30% ఆల్మోస్ట్ చూడండి, పీక్ నుంచి 37% పడిపోయింది పీక్ నుంచి. Okay, it is not a normal correction. Okay, ఇలాంటి సమ్ మేజర్ చేంజెస్ వస్తున్నాయి టెక్నాలజీలో. TCS adapt చేసుకుంటుందా? TCS not only TCS, అన్ని IT sectors adapt చేసుకుంటాయా చేసుకోవా? సో ఎలా వీళ్ళ వర్క్ ఎలా, వర్కింగ్ మోడల్ ఎలా ఉంటుంది అనేసి ఒక ఇన్వెస్టర్స్లో భయం వల్ల కంటిన్యూషన్ సెల్ ఆఫ్ జరుగుతూ ఉంది. కమింగ్ టు Infosys కూడా అదే చూడండి. Infy also is actually chart is almost same ప్లేస్లోనే ఉంది చాలా సంవత్సరాలుగా. చూడండి Infosys how many years onwards it is 22 నుంచి ఇంత పెద్ద company, very big company, almost 4 ఇయర్స్గా it is consolidation. Okay, 4 ఇయర్స్కి ఇది ఎలా కన్సాలిడేటెడ్ అవుతూనే ఉంది. ఓకే, ఇక్కడ స్టేజ్ 4కి వచ్చింది, మళ్ళీ కొద్దిగా స్టేజ్ 2కి వస్తుంది, స్టేజ్ 4కి వస్తుంది. అండ్ ప్రాపర్ బేస్ లేదు చూడండి ఎక్కడే కానీ. కమింగ్ టు సేల్స్, ఎర్నింగ్స్ కూడా చూడండి, negative, positive, just single digit sales ఉన్నాయి. ఓకే, గ్రోత్ లేదు. కంపెనీ గ్రో అవ్వనప్పుడు మీకు స్టాక్ మార్కెట్లో ప్రైస్ కూడా పెరగదు. It's simple logic. HCL Technology also same thing. Okay, HCL also it is కొద్దిగా కొద్దిగా better compare to TCS and Infosys. Okay, TCS ఏకంగా 30% పడింది, ఇది కొద్దిగా పర్వాలేదు, బెటర్. విప్రో ఆల్సో, విప్రో చూడండి చాలా long back it fallen lot. Okay, so ఇదంతా నేను ప్రీవియస్గా చేసిన అనాలసిస్. ఓకే, when stage 4కి ఎంటర్ అయిన తర్వాత ఇది ఆల్మోస్ట్ చాలా పడిపోయింది, మళ్ళీ ఇప్పుడు స్టేజ్ 4లోనే ఉంది. ఓకే, సో the final ఈ సేల్స్ చూడండి, సేల్స్ ఓన్లీ 1% గ్రో అవుతున్నాయి. ఈ 1% గ్రోత్ ఎవరు ఇన్వెస్ట్ చేయరు. ఓకే, సేల్స్ చాలా తక్కువ, మినిమం డబల్ డిజిట్ సేల్స్ ఉండాలి. ఓకే, then only మనకు కంపెనీలో గ్రోత్ కనపడుతుంది, అంటే ఆ స్టాక్ ప్రైస్లో గ్రో కనపడుతుంది. సో ఇలా 4 big companies TCS, Infosys, HCL and Wipro all are almost single digit sales and all are in stage 4. Okay, so better you avoid this IT companies. Okay, as of now wait for ఇవి మళ్ళీ స్టేజ్ 2కి వచ్చి ఎర్నింగ్స్ బాగా వచ్చిన తర్వాతనే మీరు you try to concentrate on this. Okay, otherwise you are going to waste years of time. Okay, coming bull మార్కెట్లో, వచ్చే బుల్ మార్కెట్లో మీరు ఇలాంటి కంపెనీస్లో ఉండడం కూడా better you avoid this. Okay, ఏవైతే కంపెనీలు స్టేజ్ 2లో ఉంటాయో విత్ హైయెస్ట్ ఎర్నింగ్స్ ఉంటాయో, అంటే ట్రిపుల్ డిజిట్ ఎర్నింగ్స్ ఉంటాయో ఆ కంపెనీస్ని వెతికి మీరు ఎంటర్ అవ్వాలి. ఓకే, ఇలా పెద్ద ఈ కంపెనీస్ పెద్దటనేసి చాలామంది ఉంటుంటారు, దానివల్ల పెద్ద యూజ్ ఉండదు. సో ఫైనల్లీ ఐటీలో ఈ ఏఐ టూల్స్ వస్తున్నాయి, ఇలా రోజు ఏదో ఒక న్యూస్ వస్తూ ఉంటుంది. సో ఈ బిజినెస్ మోడల్స్ పూర్తిగా చేంజ్ అవబోతున్నాయి. సో వాటికి ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ తగ్గిపోతూ ఉంటాయి. సో బెటర్ టెక్నికల్లీ అదే ఆటోమేటిక్గా స్టేజ్ 2కి వచ్చి ట్రిపుల్ డిజిట్ ఎర్నింగ్స్ వచ్చేంత వరకు ఏ స్టాక్లో, ఏ IT sector స్టాక్లో ఇన్వెస్ట్ చేయకుండా ఉండడమే బెస్ట్. ఓకే, మీరు you can search any IT sector, L&T Infotech, okay, L&T Mindtree. So almost all are same condition, 4 to 5 ఇయర్స్గా ఇదేం మూవ్ అవ్వట్లేదు. ఓకే, చాలా కంపెనీస్ ఉంటాయి, జస్ట్ చాలా IT sectors ఉన్నాయి. First Source Solutions, first FSL, First Source Solutions Limited, FSL చూడండి, ఇదైతే పీక్ అయిపోయింది ఆల్రెడీ, పెరిగి ఈ మధ్యనే ఇది పీక్ అయిపోయింది. దీన్ని పూర్తిగా అవాయిడ్ చేయడమే. ఓకే, నెక్స్ట్ ఇది ఎంత కిందికైనా కిందికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, సో ఇది ఒక రన్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు ఇంకా డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది. సో ఇది ఈరోజు analysis. IT sector is in somewhat danger, better you avoid. So ఇది మైసెల్ఫ్ ASWARTH TELUGU TRADER. ఇలాంటి అనాలసిస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.